క్లోజ్ ఫ్రెండ్స్ బడి అంటే నిద్రలు పల్లె నిద్రలు చేసిర్రు. ఒకప్పుడు ఇంత క్లోజ్గా ఉండే మీరు ఎస్డిఎఫ్లో మీరు పిలిస్తే నేను కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చిన మీరు పెద్ద మాటలు మాట్లాడుతున్నారు మరి akunuri murali సార్ మీద. అంటే మీ మధ్యలో ఏమన్నా
చిన్న పొరపాటు అయిపోయింది ఏంటంటే, ఇప్పుడు వెనకట మా ఆయన చెప్పేది సరే కొస తాళ్ళేదాకా చూడాలి రా అయ్యగారు తాగే తాగంది అని. నేనే నేనేమనుకున్నా సగం తాళ్ళ దాకానే చూసి సోపతైనా నేను నేను సగం తాళ్ళ దూకి అయ్యగారు హే తాగేటోడు కాదనుకున్నా, కానీ కొస తాళ్ళ దాకా చూస్తే అయిపోవు.
అంటే
ఆ కొస తాళ్ళ కాడికి వచ్చినాక ఆయన కూర్చొని కళ్ళు తాగే కాడికి వచ్చిండు ఆయన.
అసలు ఏంది మీకు ఇప్పుడు ఇది కాస్త మాలా మాదిగా గొడవ కాస్త akunuri Murali S D F versus Prithviraj, ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలోనే అన్నట్టు ఎక్కువ నడుస్తుంది.
ఏం ఇగో ఆయనతో నాకు వ్యక్తిగత పంచాయతీ లేదు, ఆయనతో అయ్యేది లేదు, ఆయనతో నేను కాదు కూడా, అది పక్కకు పెట్టేసి పక్క నేను ఆయన వ్యక్తిగతంగా దూషించదలుచుకోలే కూడా నేను. కానీ క్లియర్గా తీసేసిర్రు.
ఇప్పుడు ఎస్డిఎఫ్లో మీరు ఉన్నారా లేదంటే
ఎప్పుడైతే ఎప్పుడైతే నేను వర్గీకరణకు సమర్థించుకుంటా నేను మొట్టమొదటి మీటింగ్ నేను విమలక్క పోయినామో, ఆ కళాకారులు కొంతమంది బీసీ కళాకారులు అందరినీ పిలిచిన క్రమంలో నన్ను నన్ను విమలక్కను ఇన్వైట్ చేస్తే నేను పోయినా. పోయి కూర్చుంటే అదే రోజు సేమ్ నేను ఇంటికి వచ్చే లోపల మెసేజ్ ఉన్నది ఆకునూరు మురళి దగ్గర నుంచి, ఆ పృథ్వీ ఇక నువ్వే చదువు, నువ్వు చదువుతా అంటే నేను చూపిస్తా.
ఏమని ఏమని ఏ మీరు చెప్పారు, మీరు చెప్పండి, చెప్పండి చెప్పండి.
ఇక నేను అంతా అది ఆల్రెడీ చదివి వినిపించిన. కానీ వీళ్ళిద్దరు ఎందుకు అటెండ్ అయినరు, Manda Krishna is B J P guy, అక్కడికి ఎట్లా పోతారు, సూత్రప్రాయంగా నేను కూడా వర్గీకరణకు నేను వ్యతిరేకిస్తలేను, కానీ వీళ్ళిద్దరు ఆ మీటింగ్కి ఎట్లా పోతారు అని చెప్పని అన్నాడు. దీని మీద నన్ను ఎక్స్ప్లెనేషన్ అడిగినారు, దాని మీద కొద్దిగా చర్చ అటు ఇటు జరిగింది. దాని తర్వాత ఇంకా సీరియస్ అలిగేషన్స్ వేసారు. manda krishna పెద్ద అంటే వసూళ్ళు చేసిండు మొత్తం డాక్టర్ల దగ్గర, ఇంజనీర్ల దగ్గర, అసలు ఎంఆర్పిఎస్ అంటే దళితులు అనేటోళ్ళు తలెత్తుకోలేకుండా చేసిర్రు. ఇవన్నీ చాలా పెద్ద పెద్ద మాటలు పెట్టి క్యాస్టిస్ట్.